నమస్కారం, దివిటి న్యూస్కు స్వాగతం.
మా చిత్తూరు జిల్లా రొంపిచెర్ల మండలం బండకిందపల్లి గ్రామము. మా ఊర్లో హైవే వాళ్ళు అండర్ పాస్ ఉండాలని ముందే చెప్పినారు. అండర్ పాస్ ఈరోజు అడిగితే అండర్ పాస్ కాదు, ఇది నీళ్లు పోయేదానికి కాలువ అంటూ ఉన్నారు. స్కూల్ పిల్లలకి సమస్య. మా ముస్లిమ్స్ మైనారిటీ ఇది సమాసనాలు ఈడే ఉన్నాయి. వాళ్ళకి రావాలన్నా 3 కిలోమీటర్లు పోయి దాటుకొని రావాలా. దాని బదులు ఇంట్లో పెట్టుకుంటే మేము ఇంటికాడే వేసుకోవాలా. ఈ పరిస్థితి వచ్చింది మాకు. ఏమన్నా ఎమర్జెన్సీగా అంబులెన్స్ రావాలన్నా అండర్ పాస్ ఇచ్చినా కానీ అంబులెన్స్ కానీ కట్టు కాదు. ఆడ ఎవరికన్నా ఎమర్జెన్సీ అంటే ఆడికి అయిపోయినట్టే మర్చిపోవాలా. ఏ బండికి దేనికి సౌకర్యం లేదు. స్కూల్ పిల్లలకి కానీ సౌకర్యం లేదు. వాళ్ళు స్కూళ్ళు కానీ ఈ రోజు నుంచి నిలిపేసిన పిల్లలు కానీ రావడం లేదు. పేరెంట్స్ పంపించలేరు. చిత్తూరు జిల్లా కలెక్టర్ కానీ చెప్పినాము, జాయింట్ కలెక్టర్కి. వాళ్ళు ఏమి రెస్పాన్స్ అయితే కాలేదు. తహసీల్దార్కి చెప్పినా వాళ్ళు ఏమో ఎంపీడీ సార్ కానీ వచ్చినారు, వచ్చి చూసుకొని పోయినారు. 2 రోజుల్లో పరిష్కారం చేస్తామని చెప్పినారు. స్కూల్ పిల్లలు పంపింది అన్నారు. మా వీళ్ళు పంపించడం లేదు, పంపించరు అన్నారు. వాళ్ళ పిల్లలకి ఏమన్నా అయితే ఎవరు కారణం, ఏమి చేస్తారు, ఎవరు ఏం జవాబు చెప్పడం లేదు. దానివల్ల ఎవరు పంపించడం లేదు. దీనికి ఇట్టే ఉంటే స్కూల్కి పిల్లలు అయితే రారు. ఇంకా దీనికి పరిష్కారం ఎట్టో ఒకటి చేయాలని కోరుతా ఉన్నాము.
మా ప్రాబ్లం ఏమంటే పిల్లోళ్ళు వచ్చేదానికి పోయేదానికి ఇబ్బందిగా ఉంది. అది రోడ్డు ప్రమాదం చాలా ఉండదు. ఇంకోటి ఏమంటే పిల్లోళ్ళు వచ్చే పోయేదానికి దారి లేదు. ఈడ ముందు ఎన్హెచ్ ఏమన్నారంటే అక్కడ దారి ఉంది, అదేమన్నారంటే అండర్ పాస్ అండర్ పాస్ అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు, అది నీళ్ళ కాలం అంటున్నారు. నీళ్ళ కాలం అంటే ఇప్పటికే 10 ప్రమాదాలు జరిగినాయి ఇక్కడ. ఇప్పటికే 10 ప్రమాదాలు జరిగినాయి. బండ్లు వాళ్ళ ఎన్హెచ్ బండే గుద్దింది. మన తిరుపతి నుండి వస్తా ఉంటే వాళ్ళ ఎన్హెచ్ బండే గుద్దింది. 2 బండ్లు కూడా డ్యామేజ్ అయినాయి. పోలీసు వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు. మొన్న 3 రోజుల ముందు కలికిరామ ఒక ఆయన వస్తూ ఉండింది. ఆయన కూడా ఫ్రాక్చర్ అయింది, కాలు కూడా ఇరిగింది. దారి లేక తిప్పుకుంటా ఉంటే. ఇప్పుడు దారి లేకుండా ఉంటే మేము ఎట్లా పంపిస్తాం పిల్లోళ్ళకి? వాళ్ళే మా ఇది అని బతుకుతా ఉన్నాం, వాళ్ళే మా ప్రపంచం అంతా అని. ఇంకా బడికి పంపించాలంటే మనం ఏం చేయాలి? మనం ఏం చేయలేము. మా పిల్లల తర్వాతే కదా ఏదన్నా కదా, మా పిల్లల భవిష్యత్తు అది. దారి కల్పించాలి మాకు మెయిన్. అది మా ప్రాబ్లం, ఇంకేం లేదు. అందుకు మేము స్కూల్కి పంపించడం లేదు పిల్లోళ్ళు.
మీరు అధికారులకు ఎవరికైనా తెలిపారా?
అధికారులకు మేము కంప్లైంట్ చేసినాము, కలెక్టర్కి అప్లై చేసినాము,
ఏ కలెక్టర్కి?
చిత్తూరుకి జాయింట్ కలెక్టర్ చేసినాము.
ఎన్ని రోజులు అయింది?
ఇప్పుడు వారం అయింది, వారం 10 రోజులు అయింది. ఇంతవరకు దానికి ఇదే లేదు, సమాధానమే లేదు. పంపిస్తామన్నారు. మొన్న ఎవరో ఎంఆర్ ఆఫీస్ నుంచి వచ్చినారు, ఏమి ప్రాబ్లం అని మా ప్రాబ్లం చెప్పినారు. అది శనివారం వచ్చినారు. శనివారం 5 గంటలకు వస్తే ఏం చేస్తారు? పిల్లలు ఉంటారా? ఉండరు. అందుకు సోమవారం రమ్మన్నాము. సోమవారం వచ్చినారు, 2 మాటలు మాట్లాడినారు, మళ్ళీ ఫోటో తీసుకొని వెళ్ళిపోయినారు. అర్జీ కూడా పెట్టినాము.
ఎంఆర్ఓ సార్కి ఒక అర్జీ వచ్చింది. మళ్ళీ ఎంఈఓ సార్కి ఒక అర్జీ ఇచ్చినాము. ఈరోజు ఎంఈఓ సార్ కూడా వచ్చినారు. ఎంఈఓ సార్ వచ్చి స్వయంగా అతనే ఇక్కడ ఉండే ప్రాబ్లం ఏమనేది చూసుకొని అతను కూడా అవును ఖచ్చితంగా ప్రాబ్లం ఉండదు, మేము పై అధికారులకి ఇన్ఫామ్ చేస్తాము అని చెప్పి చేస్తామని చెప్పి వాళ్ళు కూడా పరిష్కారం చూపిస్తాము అని చెప్పి పిల్లలకి స్కూల్కి పంపించండి, ఈ విధంగా నిలపడం బాగుండదు, బాగా అదైతే బాగుండదు, పిల్లలు భవిష్యత్తు కదా అని చెప్తా ఉన్నారు. మేము అనుకుంటా ఉండేది ఏమంటే పిల్లలకు మేము పంపిస్తాము, పిల్లోళ్ళకు మీరు రక్షణగా మాకు ఖచ్చితంగా ఇక్కడ దావ చూపిస్తే దావ ప్రకారం పిల్లోళ్ళకు పంపిస్తాము. పల్లెటూరు కాబట్టి ఈ పల్లెటూరుకి ఒక ఇది అసలు ఒక దావ లేదు, ఏమీ లేదు. ఆ రోజు చూస్తే కల్లా ఇదే మనకి ఇదే అని చెప్పినారు, అండర్ పాస్ అండర్ పాస్ అని చెప్పినారు. సరేలే అని చెప్పి అండర్ పాస్ కదా అని చెప్పి చూస్తే మళ్ళీ మొన్న 12వ తేదీ స్కూల్ ఓపెన్ అయినాక వచ్చినాయి మీడికి. అవును అక్కడ బ్యారిగేడ్లు వేసేస్తా ఉన్నారు కదా, బ్యారిగేడ్లు వేసేస్తే మనం ఎట్లా పోవాలా ఏమి, అండర్ పాస్ రెడీ చేసినాక ఆ తర్వాత మీరు బ్యారిగేడ్లు క్లోజ్ చేసుకోండి అని చెప్పి ఎన్హెచ్ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు వచ్చి ఆ రోజు మాకు తెలిపింది ఏమంటే ఇది వచ్చి అండర్ పాస్ కాదు, ఇది వచ్చి వాటర్ ఫ్లో, ఇది వాటర్ ఫ్లో పోయేదానికోసం మేము పెట్టినాము. ఆ వాటర్ ఫ్లో కోసం పెట్టిన వాళ్ళు అంతంత పెద్ద వాటర్ ఫ్లో కోసం ఎందుకు పెడతారు? స్కూల్కి అయితే దావ కావాలా, ఊరికి దావా పోయేసి రావాలా పిల్లోళ్ళు.
ఎన్ని రోజులైంది మీరు పిల్లల్ని బడికి మానేసి?
మేము ఈ రోజు నుంచి మేము అనుకొని పిల్లోళ్ళకి పంపించలేదు.
ఎంతమంది ఉన్నారు పిల్లలు?
60 మంది దాకుండారు, 70 మంది ఉంటారు.
60 నుంచి 70 మంది ఉంటారు యావరేజ్గా.
పక్క ఇప్పుడు రొంపిచెర్ల పోయేసి చదివే పిల్లోళ్ళు ఉన్నారు, ఈ పక్క పిల్లలకి పోయే పిల్లోళ్ళు ఉన్నారు, ఆ పక్క పిల్లోళ్ళు అయితే ఎక్కువ ఉన్నారు. కానీ ఈ స్కూల్కి మాత్రము ఎక్కువ ఇబ్బందిగా ఉండదు.
ఈరోజు స్కూల్కి ఎంతమంది పిల్లలు హాజరయ్యారు సార్?
ఎవరు హాజరు కాలేదండి.
ఎందుకని సార్?
బండకిందపల్లి గ్రామ పిల్లలు పాఠశాలకు రావాలంటే నేషనల్ హైవే మీద దాటుకొని రావాలి. ఆడ బారికేడ్లు అవన్నీ అడ్డం వచ్చేసినాయి కాబట్టి వాళ్ళు వచ్చేదానికి వీల్లే, వాళ్ళకు దారి లేదని పిల్లల్ని ఎవరిని పంపాల.
ఎంతమంది స్ట్రెంగ్త్ ఉన్నారు సార్?
50 మంది ఉన్నారు. 50 మంది
ఎప్పటి నుంచి ఉంది ఈ సమస్య? ఈ సమస్య ఎప్పటి నుంచి ఉంది?
ఫస్ట్ నుంచే ఉన్న స్కూల్ తెచ్చినప్పటి నుంచి ఉన్నది. మధ్యలో ఆ బారికేడ్లు ఇంతకు ముందు లేవు కాబట్టి వాళ్ళ పేరెంట్సే ఎట్టో దాటుకుంటా ఉన్నారు. ఇప్పుడు బారికేడ్లు అవంతా కట్టేస్తున్నారు కాబట్టి పిల్లలకు వచ్చేదానికి ఇబ్బందిగానే ఉంది, చాలా ఇబ్బంది.
ఈరోజు ఎంతమంది వచ్చారు?
ఈరోజు ఒక్కరు కూడా
పేరెంట్స్ మీరు ఏమన్నా మాట్లాడినారా?
మాట్లాడినారు.
ఏమంటున్నారు పేరెంట్స్?
దారి చూపిస్తే పంపిస్తాం సార్, మాకేం ఇబ్బంది లేదు, మాకు దారి ప్రొవైడ్ చేయించండి.
వాళ్ళ ప్రధాన సమస్య ఏమి కారణం చేత పంపడం లేదు?
దారి లేదనేసే వాళ్ళ ప్రధాన సమస్య. రోడ్డు దాటాలంటే చాలా ఇబ్బందిగా ఉంది, మాకు దారి చూపింది.
ఇక్కడ మండల విద్యాశాఖ అధికారి దృష్టికి తీసుకెళ్లారు సార్?
తీసుకెళ్ళారు. సార్ కూడా వచ్చిన్నారు.
అది రూమ్ ఖాళీ ఉన్నాయండి.
నా రిపోర్ట్ ఇవ్వండి, మా పంపించిన కాపీ మీకు ఇస్తాను. మీరు
చూద్దాం. ఎవరో ఒకరిని పెట్టండి.
ఏం సార్? ఎందుకంటే ఏర్పాటు కొంచెం ఉండి.
ఎందుకంటే ఇప్పటికిప్పుడే నేను చెప్పా.
మా విఆర్ ఎక్కడ ఉంటాడు, మీకు కావాలంటే ఎడుండి చూసుకుంటారు. అదే విధంగా దారి వాళ్ళు బండి పెడతారు, దారి రెడీ చేయించడానికి ప్రయత్నిస్తారు, చర్య తీసుకుంటారు.
నేనేం చెప్పాను, మిషన్
అంతవరకు
ఎవరైనా లోకల్లో కానీ మేము కోర్టుకు పోతాం ఇంకోటి అంటే కూడా మీరే పోవచ్చు, మాకు సంబంధం లేదు. ఏం సార్?
ఇక్కడ మనకి 60 మీటర్స్ 60 ఫీట్ ఉంది. దావయా ఊరికి పోయేదానికి
దావే పెట్టింది. మళ్ళా ఏమో చెప్తా అంటే మాకు
ఏం చెప్తున్నారు?
ఇదంతా దావే మా ఇండే.
ఎవరో ఫోన్ చేస్తే
ఇద్దరు చెప్పారంట రోడ్ వేసే వాళ్ళకి దావలు మేము ఇచ్చేసి ఇష్టం లేదు.
ఎవరు చెప్పిండేది?
ఎవరు చెప్తారు?
నాకేం తెలుసు?
అది మూసేసిన దావకు మా ఇంట్లో దావ లేదని చెప్పి కాళ్ళు చేతులు పట్టుకొని మేము
అన్నా, నేనే ఉండేదన్నా.
సార్, మీరు ఉన్నారు. ఆ ఎర్రట ఆయన టోపీ ఆయన సార్ ఉన్నాడు, జనరల్ మేనేజర్ సార్ దావ ఇచ్చినా లేదని చెప్పలేదు మేము. మీరేమో ఇప్పుడు మళ్ళా ఏమో చేయమంటా ఉంటే
దావి ఇటు పోయేదానికి
ఊరు సౌకర్యం చూడాలి, నా ఒకరి సౌకర్యం కాదు నేను చూసుకోవాల్సింది.
కలిపేస్తా ఉన్నారు, మాకు దావ లేకుండా వెళ్ళిపోతా
కలిపేసి
ఇది కూడా తీసేయమని చెప్పండి.
దాన్ని మొత్తం తీసి మొత్తం చేస్తారనమాట.
నీట్గా చేయండి.
అదేం లాగేస్తారు సార్ మళ్ళా?
జీరో లెవెల్ లాగాలన్నా
పెద్దది బాగా పోయేదానికి.
ఊర్లో పోయేదానికి చేయండి సార్, వద్దండి లేదు. ఎవరు ఆక్షేపణ లేదు. ఊరికే వీళ్ళు ఆగింతలు చేసుకుంటున్నారు, వీళ్ళు చేయలే వాడు చేయలేదు, ఆడు కొట్టుకుపోతారు, ఇవన్నీ ఆగింతలు పనులు. ఇవన్నీ మా ఇంట్లో ముందు దావలు పడతా ఉంటే మనకి వద్దంటావా?
మనకి సక్సెస్ అవుతుంది. సమస్య చెప్పుకుంటున్నాం సార్. మీ డ్రైన్ పోతేనే ఇది పనికొస్తుంది. మీరు ఆల్టర్నేట్ చేస్తారు, ఒక 4 పదులు పని అంటే పనికిరాదు. డ్రైన్
ఎమర్జెన్సీ తాత్కాలికము. మళ్ళీ పై అధికారులు వీళ్ళంతా ఇంజనీర్లు కలెక్టర్ గారు వాళ్ళు ఆలోచించి ఒకసారి వాళ్ళు ఏ విధంగా వాళ్ళు మళ్ళీ తర్వాత ఆలోచిస్తారు. ప్రతి టెంపరీ ఇది పిల్లలు స్కూల్ బాగా ఉండేదానికి అంతే. మళ్ళీ ఇదే దీన్ని మేము మనకి ఇబ్బంది లేకుండా చేస్తామంటే వాళ్ళు ఏదో ప్లాన్ వేస్తారు, చేస్తారు. దీంట్లోనే నీళ్లు పోవాలా, అన్ని పోవాలా.
టెంపరీ సార్, దాని గురించి దృష్టి పెట్టండి సార్, అంతే, ఇంకేం లేదు. రిక్వెస్ట్ అంతే.
దీన్ని మనకి ఇబ్బంది
అదే నేను అంటాను, ఆల్రెడీ ట్రైన్ వస్తుంది, దీన్ని వాటర్ బాడీ చేసి దీన్ని మేము ఇట్లా విలేజ్ పోయేదానికి అనుకున్నాం.